దేవతలు వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌళిని, ఎనిమిది వర్గములకు ఎనిమిది మంది అధిదేవతలు. అంతేకాదు, మాట బయటికి రావాలి అంటేనే అక్షరం, దీన్ని వైఖరి అని అంటారు. లోపల పలికేటప్పుడు మూడు సూక్ష్మ దశలు, పరా, పశ్యంతి, మధ్యమ. బయటికి పలికేటప్పుడు వైఖరి. ఈ వైఖరికే అక్షరాలు, మిగిలిన వాటన్నిటికీ ఆ మూడు లోపల ఈ అక్షరములు బయటికి రావు కదా, అందుకే బయటకు వచ్చినప్పుడు యాభై అక్షరాలు. కనుక ఎనిమిది వర్గముల దేవతలు వైఖరిలోనే కనబడతారు. ఈ వైఖరి రూపంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడుంటారు సరిగ్గా అంటే, మన కంఠం నుంచి నోటి వరకు ఈ పలికేటటువంటి స్థానములు ఉంటాయే, ఆ స్థానాల్లో దేవతలు ఉంటారండి. శరీరంలో ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటారు, లేకపోతే ఆ ఇంద్రియం పనిచేయదు. భారతీయ ఋషులు ఎంత గొప్పవాళ్ళంటే ఆ దేవతల అనుగ్రహం పొంది ఆ ఇంద్రియ శక్తిని ఎలా పుష్టి చేసుకోవచ్చో మనకు చెప్పారు. అందుకు వాగ్దేవతలు మన శరీరంలో ఎక్కడెక్కడుంటారు అనేది గ్రహించితే.